సో మీడియా మిత్రులకి నమస్కారం నేను మీ రఘునందన్ రావు భారతీయ జనతా పార్టీ గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు నడ్డా గారు అమిత్ షా గారు కేంద్ర నాయకత్వం నాపైన అచంచలమైనటువంటి విశ్వాసంతో భారతీయ జనతా పార్టీ నుంచి మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయడానికి అవకాశం కల్పించడం జరిగింది భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వానికి శిరస్సు వంచి నమసి మంజల్ని తెలియజేస్తా ఉన్నాను రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖు రోజు రాజకీయాల్లో అడుగుపెట్టినటి నుంచి ఈ రోజు వరకు పేద ప్రజల గొంతుకగా మెదక్ జిల్లా సమస్యలే నా ఎజెండాగా దాదాపు ఇరవై మూడు సంవత్సరాలుగా ఈ జిల్లాలో ఎక్కడ ఎవరికి ఎప్పుడు సమస్య వచ్చినా పేద ప్రజల గొంతుకగా నిలబడేందుకు ప్రయత్నించిన నన్ను ఇంత గొప్ప పరిస్థితులలో ఇంత గొప్పగా ఆశీర్వదించినటువంటి మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ ఓటర్ మహాశైలకి నా గెలుపు కోసం అనునిత్యం సూర్యుడు భగభగ మండుతుంటే కూడా సూర్యునితో పోటీపడి రగన్న గెలిస్తే నేను గెలిచినట్టు అని నమ్మి ఇక్కడ ఎవరు మాకు శాసనసభ్యులు లేకున్నా ఒక మాజీ ముఖ్యమంత్రి మాజీ ఆర్థిక మంత్రులు పెద్ద పెద్దోళ్ళు ఈ జిల్లాలో ఉన్నప్పటికీ కూడా చిన్నోళ్ళమే అయినప్పటికీ కూడా మా కార్యకర్తలు ఏడు శాసనసభ నియోజకవర్గాల పరిధిలోపల రగన్ననే నేను అనుకొని నా గెలుపు కోసం శ్రమించినటువంటి ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు కుటుంబ సభ్యులకు ఆత్మీయులందరికీ కూడా శిరస్సు వంచి శతకోటి వందనాలు పాదావి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను ఈ ఎన్నికలు ముఖ్యంగా మెదక్ పార్లమెంట్లో జరిగినటువంటి మెదక్ పార్లమెంటుకు జరిగినటువంటి ఎన్నికలు ధనబలానికి వ్యక్తుల అహంకారానికి జరిగినటువంటి ఎన్నికల లోపల ప్రజలు జనబలం కాదు మా గొంతుకగా నిలబడే రఘునందన్ వైపు మేము నిలబడతామని అన్ని నియోజకవర్గాల ప్రజలు గొప్ప మనస్త ఆశీర్వదించరు ఏ నమ్మక ఏ విశ్వాసం అయితే నా మీద ఉంచి రగన్ అయితే వాయిస్ ఆఫ్ ద వాయిస్లెస్గా మా సమస్యల్ని వింటాడు పరిష్కరిస్తాడు గతంలో దుబాక నుంచి గెలిచి దుబాకకి ఎట్లయితే పేరు తెచ్చిండో ఇప్పుడు మెదక్ నుంచి గెలిపించి పంపిస్తే మెదక్ పేరుని మెదక్ కీర్తి ప్రతిష్టల్ని తప్పకుండా కాపాడుతాడని చెప్పి నా మీద అచంచలమైన విశ్వాసంతో ఓటుకు నోట్లు పంచినా రకరకాలైనటువంటి ప్రయత్నాలు చేసినా నన్ను ఓడగొట్టడానికి శతదా ప్రయత్నించినప్పటికీ కూడా ప్రజలు ముఖ్యంగా మా కార్యకర్త బంధువులందరూ కూడా నా వైపున నిలబడి ఒంటరి పోరాటం జరిపినటువంటి మా కార్యకర్త బంధువులందరికీ కూడా జీవితకాలం రుణపడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను ఈ గెలుపులో భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వంతో పాటు మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు కిషన్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రానికి ఇన్ఛార్జిగా పనిచేసినటువంటి పెద్దలు సునీల్ వన్సల్ గారు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు ప్రస్తుత మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్ గారు ఇతర నాయకులందరూ కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మెదక్ నుంచి రఘునందన్ అయితేనే కరెక్ట్ రఘునందన్ అయితేనే ప్రజలు గెలిపిస్తారు అనేటువంటి అచంచల విశ్వాసంతో అనేక ఆటుపోట్లు ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా టెంపరీగా వచ్చినటువంటి అన్ని హర్డిల్స్ని దాటవేస్తూ కేంద్ర నాయకత్వాన్ని ఒప్పించి నా మీద ఈ విశ్వాసం ఉంచి నాకు ఈ టికెట్ ఇప్పించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ దిశగా అడుగులేసి నాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొక సూ మరొకసారి నమస్సు మాంజల్ని తెలియజేస్తా ఉన్నాను నా గెలుపులో పార్టీ బీఫామ్ ప్రకటించిన తర్వాత పెద్దలు ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు అల్లాదుర్గంకి వచ్చిన సభ కానీ దాదాపు రెండున్నర దశాబ్దాల తర్వాత సిద్దిపేట గడ్డ మీద అడుగు పెట్టినటువంటి అభినవ సర్దార్ వల్లభాయ్ పటేల్ కేంద్ర హోంశాఖ మంత్రివర్యుల గౌరవనీయులు అమిత్ షా గారి దగ్గర నుంచి మొదలుకొంటే నామినేషన్ పర్వంలో పాల్పంచుకున్నటువంటి గోవా ముఖ్యమంత్రి గౌరవనీయులు ప్రమోద్ సావంత్జీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు కిషన్ రెడ్డి గారు మొదటిసారి కిషన్ రెడ్డి గారు మెదక్లో మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆ రోజు మెదకు సీమ ఒక టైగర్ నరేంద్ర గారిని గెలిపించి పార్లమెంటుకు భారతీయ జనతా పార్టీ నుంచి పంపిస్తే రెండోసారి మరో టైగర్ మా రఘునందన్ని గెలిపించేందుకు మెదక్ ప్రజలు సిద్ధపడాలని మా రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు నిండు మనస్తో మెదక్ వచ్చి నన్ను ఆశీర్వదించిపోయిండు ఆ ఆశీస్సులను నిజం చేసినటువంటి మా మెదక్ పార్లమెంట్ ఓటర్ మహాశయులందరికీ కూడా కృతజ్ఞతా అభివందనాలు తెలియజేస్తా ఉన్నాను అంతేకాకుండా తమిళనాడు భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు పెద్దలు అన్నామలయ్య గారు గౌరణీలు శాసనసభ్యుడు గోషామహల్ రాజాసింగ్ గారు ఈటల్ రాజేందర్ గారు ఇట్లా అనేక మంది పెద్దలు రాష్ట్ర పార్టీ నుంచి వచ్చిన ఎన్నికల ప్రచార పర్వంలో పాల్గొని ప్రతి నియోజక